శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, నెహ్రూ నగర్, nandigama. డబ్బు చాలా విలువైనది. డబ్బును సంపాదించడానికి సులువైన మార్గాలు అందరూ వెతుకుతూ ఉంటారు. దాంట్లో ముఖ్యంగా స్టాక్ మార్కెట్ అనేది ఒక ఏమవుతుందంటే వ్యామోహంలాగా మారుతూ ఉంటుంది. అట్టి స్టాక్లో డబ్బులు పెట్టి నష్టపోతున్న వారు కోకోలలుగా ఉన్నారు. స్టాక్లో డబ్బులు పెట్టాలంటే అది మీకు కలిసి వచ్చే విధంగా ఉండాలి. లక్ష మంది స్టాక్లో ఇన్వెస్ట్ చేస్తే వెయ్యి మందికి లాభాలు, తొంభై వేల మందికి నష్టాలు చూస్తారు. అది వ్యక్తిగతంగా మీకు తెలిసినప్పటికీ కూడా మీరు దానిని జీర్ణించుకోలేరు. ఇంకా మాకు వస్తుంది, ఆ వెయ్యిలో నేను ఉంటాను అనుకుంటూ ఉంటారు. కానీ స్టాక్ మార్కెట్లో కనుక మీరు పెట్టుబడి పెట్టాలి అంటే మీకు దానికి సంబంధించినటువంటి గ్రహ పరిస్థితి ఉందా, ఇక్కడ లక్ష్మీ కటాక్షము కానీ ధన స్థానము కానీ బలంగా ఉందా, ఏమి అనుగ్రహం ఉంటుంది, ఎలా బాగుంటుంది, నేను పెట్టుకోగలనా పెట్టుకోలేనా, నష్టం ఉంటుందా అని తెలుసుకోవాలి. ఆ తర్వాత మాత్రమే డబ్బులు పెట్టుబడి పెట్టాలి. కాబట్టి మీరు కనుక స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, నష్టమా కష్టమా తెలుసుకోవాలి అనుకున్న వారు మా mobile number nine four nine four nine six two one nine టూని సంప్రదించండి.